Hi friends, welcome to your channel Pavani Potla. నేను సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. శ్రావణ శుక్రవారం మేడం ఏదో వెరైటీ పెడుతుంది అనుకుంటారా? ఇది పెద్ద వెరైటీ కాదండి, ఇది డైట్ రెసిపీ. మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి. మీ వెయిట్ లాస్ జర్నీలో ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. చాలామంది ఉదయం షేక్ తాగుతాం, మధ్య సాయంత్రం కూడా షేక్ తాగుతున్నాం, మధ్యాహ్నం ఏం తినాలి అని అడుగుతారనమాట నన్ను చాలామంది. నా వెయిట్ లాస్ జర్నీలో నాకు చాలా హెల్ప్ అయింది ఇది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా లో క్యాలరీలో ఉంటుంది, మంచి ప్రోటీన్ రిచ్, ఫైబర్ రిచ్, మీకు చాలా చాలా హెల్ప్ అయిద్దండి. అసలు ఎలా అంటే ఇంకా వందకి వంద మార్కులు వేయచ్చు దీనికి. నేను చాలా ఇష్టంగా తింటాను. నా నేను చేసి పెడితే ఎవరైనా ఇష్టంగానే తింటారు. మీరు కూడా ఇష్టంగా చేసుకొని తినండి. ఈ రెసిపీని మీకు షేర్ చేస్తున్నాను. ఉదయం సాయంత్రం మంచిగా షేక్ తాగండి, మధ్యాహ్నం మాత్రం ఇది తినండి, ఓకేనా? ఇది ఎలా చేసుకోవాలో చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలి అనుకుంటున్నారు, నాకు కాల్ చేయండి. నేను ఇప్పుడు దాకా థౌజండ్ ప్లస్ పీపుల్తో వెయిట్ లాస్ చేయించానండి. నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గాను, హ్యాపీగా హెల్దీగా మెయింటైన్ చేసుకుంటున్నాను. నా కస్టమర్లు అందరూ మెయింటైన్ చేసుకుంటున్నారు. ఏపీ తెలంగాణలో టాప్ వన్లో ఉన్నాను. చాలా చాలా కంపెనీ నుంచి రికగ్నేషన్స్ కూడా తీసుకున్నాను. ఎందుకంటే మంచిగా పీపుల్స్ని వెయిట్ లాస్ చేస్తున్నందుకు కంపెనీ నాకు ఈ రికగ్నేషన్స్ అన్నీ, ఈ వెకేషన్స్ అన్నీ, ఈ గిఫ్ట్స్ అన్నీ ఇస్తుందండి. ఇంత మంచి బెస్ట్ కోచ్ అంటే నాకు నేను బెస్టేనండి. ఖచ్చితంగా నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తానో నాకు తెలుసు. నా దగ్గర మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? ఈ రెసిపీ గురించి చెప్పేస్తానండి. ఈ రెసిపీకి కావాల్సింది రెండే రెండు ఐటమ్స్, కొర్రలు, పెసరపప్పు. పొట్టు లేని పెసరపప్పు అయితే బాగుంటుంది. కొర్రలు, పొట్టు లేని పెసరపప్పు. ఇది నేను ఏ టైంలో నానబెట్టుకుంటున్నానంటే నేను డైలీ ఖచ్చితంగా ఫోర్ థర్టీకి లెగుస్తానండి. ఫోర్ థర్టీకి లెగిచి ఫస్ట్ నా పనులు చూసుకొని నేను వర్కౌట్స్, సేమ్ టైం మాకు ఫైవ్ ఏఎం క్లబ్ ఉంటుంది, ఇవన్నీ చూసుకుంటాను అనమాట. లెగవగానే ఈరోజు ఇది చేసుకోవాలని నేను ఫిక్స్ అయితే మాత్రం లెగవగానే నానబెట్టేసుకుంటానండి. కొర్రలు ఒక చిన్న టీ గ్లాస్ తీసుకుంటాను, ఒక టీ గ్లాస్ పెసరపప్పు తీసుకుంటాను. పెసరపప్పు నానబెట్టాల్సిన పనేం లేదండి, మనం కొర్రల్ని మాత్రం నానబెట్టుకోవాలన్నమాట. ముందు నైట్ నానబెట్టుకుంటే ఇంకా బెస్ట్. నేనైతే నైట్ నానబెట్టుకోను, లెగవగానే నానబెట్టుకుంటాను. ఫస్ట్ నాలుగున్నరకు లేచాను, ముందు కొర్రల్ని నానబెట్టేసి పక్కన పెట్టేశాను. అంటే మీరు నానబెట్టి పట్టడం కాదు, కడగాలి. కడిగేసి రెండుసార్లు వాటర్ని అదే వాటర్ని మనం వాడుకోవాలి. ఎందుకంటే చాలా విటమిన్స్ ఉంటాయి ఆ వాటర్లో, ఆ వాటర్ని వేస్ట్ చేయకూడదు కాబట్టి కడిగేసి నీళ్లు పోసి నానబెట్టి ఒక బాక్స్లో పక్కన పెట్టేసుకోండి. ఇది మధ్యాహ్నం నేను రెండింటికి చేసుకుంటాను కాబట్టి శుభ్రంగా నానిపోతుంది. మీరు టైం చూసుకోండి, నేను ఆల్మోస్ట్ రెండు తర్వాతే చేసుకుంటాను కాబట్టి నాకు సరిపోతుంది. మీరు ఎర్లీగా చేసుకుంటారంటే ముందే నానబెట్టేసుకోండి, ఓకేనా? మంచిగా నానబెట్టేసుకున్నాను. పెసరపప్పుని పక్కన పెట్టుకున్నాను. పెసరపప్పు ఏం నానబెట్టక్కర్లేదు, పక్కన పెట్టాను అనమాట. మంచిగా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఎఫ్రెష్ తాగుతున్నాను. మంచిగా ఎఫ్రెష్ తాగి ఫైవ్ ఏఎం క్లబ్ చేసి తర్వాత వర్కౌట్కి వెళ్తాను అనమాట. వర్కౌట్ నేను మంచిగా ఎంజాయ్ చేస్తూ చేస్తాను, సాంగ్స్ పెట్టుకొని. అవి కూడా మీకు ఉండే ఉండే వీడియోస్లో వస్తాయి. నా డైట్స్, నా రెసిపీస్, నేను చేసే వర్కౌట్స్, మన కస్టమర్ రిజల్ట్స్. అసలు హెర్బల్ లైఫ్లో ఎక్కడ లేని ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉందండి. ఒక్కసారి మన ఛానల్ని బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి, మీకు చాలా డెప్త్ ఇన్ఫర్మేషన్ దొరికింది. జెన్యున్గా చెప్పాను నేను. ఇప్పుడు మధ్యాహ్నం మూడు అయిందండి, ఆల్మోస్ట్ రెండున్నర మూడు అయింది. ఆ రోజు కొంచెం నేను ఫ్రెష్ అయ్యి ఇంట్లో పనులు చేసుకునేసరికి బిగ్ కస్టమర్స్ వచ్చి కొంచెం బిజీ అయ్యాను. రెండున్నర అవుతుంది ఆ టైంలో. ఫ్రెష్ అయిపోయి చక్కగా ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేశాను. ఫస్ట్ పెసరపప్పుని కళాయిలో వేసుకొని, ఉట్టి కళాయిలో నూనె నెయ్యి ఏం అవసరం లేదు, వేయించుకోవాలి. మనం పల్లీలు వేయించుకుంటాం చూడండి, అలా ఎర్రగా వేయించేసుకోవాలి. వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొర్రలు నానబెట్టుకున్నాను కదా, ఆ నానబెట్టుకున్న కొర్రల్ని కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో వేసేసుకున్నాను. వాటర్ ఎంత పోసుకోవాలి అంటే చాలా పోసుకోవాలండి వాటర్ దీనికి. అంటే ఒక గ్లాసు కొర్రలకి నాలుగు గ్లాసులు వాటర్, ఒక గ్లాస్ పెసరపప్పుకి నాలుగు గ్లాసులు వాటర్, అంటే ఎనిమిది గ్లాసులు వాటర్ పోసాను. ముందు కొర్రలు నానబోసిన నీళ్లు కొర్రలు మీకు కుక్కర్లో వేసేసాను. తర్వాత పెసరపప్పు కూడా కుక్కర్లో వేసేసాను. పెసరపప్పుని కడగక్కర్లేదు, వేయించిన పెసరపప్పు యాజ్ it is వేసేసాను. అందులో కొంచెం కల్లుప్పు వేసాను, అది క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. కొంచెం కల్లుప్పు వేసుకోండి. ముందు కొర్రలు, పెసరపప్పు వేయించినవి, కొంచెం కళ్ళుప్పు, ఉప్పు ఇంకెక్కడే ఉప్పు అడ్జస్ట్ చేసేసుకోవాలి. కుక్కర్ పెట్టేసి మూడు నాలుగు విజిల్స్ సిమ్లో రానిచ్చుకోండి. సిమ్లో రానిచ్చుకోండి, ఫుల్లో రానిచ్చడం వల్ల ఆ కొర్రలు మీకు ఆ ప్రెజర్కి అడ్డం పడి కుక్కర్ ఒక్కోసారి ఇబ్బందిగా రకమైన సిచ్యువేషన్స్ వస్తాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని చేసుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ కుక్కర్ అయినా పెట్టడం నాకు రాదు, మా అత్తయ్య గారు పెట్టారనమాట. మా ఇంట్లో కుక్కర్ వెరైటీగా ఉంటుంది, ఎక్కువ మా అత్తయ్య గారే వంట చేస్తారు, నేను వంట చేయను తక్కువ. నాకు కావాల్సిన రెసిపీస్ వరకే నేను చేసుకుంటాను కాబట్టి ఆమెనే వచ్చి కుక్కర్ పెట్టేస్తే అంటే పెట్టింది. అది ఉడికిపోయింది కదండి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, తర్వాత కొంచెం రెండు స్పూన్లు నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకొని అందులో మిరియాలు, జీలకర్ర వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్కలు, కుదిరితే పచ్చిమిరపకాయలు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఆ రోజు మా ఇంట్లో అసలు ఎప్పుడు అన్నీ ఉంటాయి, ఆ రోజు కానీ పచ్చిమిరపకాయలు లేవన్నమాట. ఫ్రిడ్జ్ అంతా వెతికాను, పచ్చిమిరపకాయలు లేవు. పచ్చిమిరపకాయలు ఉంటే మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి. ఆ రెండు మా ఇంట్లో లేవు కాబట్టి నేను వేయలేదు. కొర్రలు, నెయ్యి, మిరియాలు, జీలకర్ర, అల్లము, ఇంగువ వేసాను. ఇంకా ఉంటే మీరు వేసుకోవాల్సిన ఏంటి అంటే రెండే రెండు ఐటమ్స్, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు వేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఆ రెండు నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు. తర్వాత కొంచెం పసుపు, కలర్ కోసం పసుపు. పసుపు మనకి యాంటీబయాటిక్ చాలా మంచిది, మన డైట్లో మనం పసుపు కంపల్సరీ తీసుకోవాలి కాబట్టి కొంచెం పసుపు వేసుకున్నాను అంతే. ఇది చాలా ఈజియెస్ట్ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ, చాలా అంటే చాలా బాగుంటుందండి. అమేజింగ్ అంటే అమేజింగ్గా ఉంటుంది. నాకు పెద్దగా ఈ వీడియోస్ తీయడం రాదు, అమ్మ చేతి వంట అంత అందంగా నేను తీయలేను, శ్రావణి కుకింగ్ ఛానల్ అంత అందంగా నేను తీయలేను, ఏదో కొంచెం ట్రై చేస్తున్నాను, అవన్నీ మీరు పట్టించుకోకండి. ఇంకా కలిపేసుకొని ప్లేట్లో పెట్టుకొని తినండి, అస్సలు లేట్ చేయొద్దు, వేడి ఆరనివ్వద్దు. వేడి వేడిగా ఈ కట్టె పొంగల్ తినండి, అమేజింగ్ అంటే అమేజింగ్గా ఉంటుందండి, బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. చేసుకొని తిని ఎలా ఉందో ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్కి వచ్చి నాకు అక్కడ పిక్ కూడా పెట్టండి, సేమ్ టైం మీ మెసేజ్ కూడా పెట్టండి ఎలా ఉందో. నేను మీకు చాలా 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 హ్యాపీ అయితే అవుతారండి ఈ రెసిపీకి. నేను ఈ రెసిపీకి ఫిదా అనమాట. చాలా మంచిగా వెయిట్ లాస్ అవుతాం. ఇందులో ఫైబర్ రిచ్ ఉంటుంది, ప్రోటీన్ రిచ్ ఉంటుంది, మంచి కావాల్సిన గుడ్ కార్బ్స్ ఉన్నాయి. మనకు కావాల్సింది ఏంటి? ఫైబరు, ప్రోటీను, కార్బ్స్ అన్నీ ఉన్నాయిగా. బ్యాలెన్స్గా కార్బ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఇలా ఎంజాయ్ చేస్తూ నేను మంచిగా వెయిట్ లాస్ అయ్యాను. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి. ఇంత మంచి డైట్ ప్లాన్స్తో మీరు వెయిట్ లాస్ అవ్వాలి, ఇంత మంచి టిప్స్తో మీరు వెయిట్ లాస్ అవ్వాలి. నేనే మీకు కోచ్గా కావాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేస్తే ఎలా వాడాలి ఏంటి, ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది, ఐడి ఎలా తీసుకోవాలి, ఐడి ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, మీరు ఐడి చేసుకొని మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను గైడ్ చేస్తాను జస్ట్ అంతే, నాకు రూపాయి ఇచ్చే పని లేదు. మీ ఆర్డర్ మీరు కొనుక్కుంటే చాలన్నమాట, నేను గైడ్ చేసేస్తాను. ఓకేనా? ఐడి ఎలా చేసుకోవాలి, ఆర్డర్ ఎలా పెట్టుకోవాలో తెలియకపోతే కాల్ చేయండి, నేను మీకు అన్నీ ప్రొవైడ్ చేసి మంచిగా హెల్ప్ చేస్తాను. డైలీ జూమ్ కాల్స్ ఇస్తాను, వర్కౌట్స్ ఇస్తాను, మంచి డైట్ ప్లాన్స్ ఇస్తాను. నేనే మీతో పర్సనల్గా మాట్లాడతాను. కావాలి అంటే కాల్ చేయండి. ఓకేనా? Bye bye. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. హ్యాపీ ముందుగా అందరికీ లాస్ట్గా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.